నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలోని శ్రీ లక్ష్మి Sri Lakshmi White House first ఫ్లోర్లో ఉన్న వష్ని సిల్క్స్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ వచ్చేసి ట్రిపుల్ వన్ అండి, వన్ వన్ వన్. సో ఈ రోజు అయితే వీళ్ళ దగ్గర ఏంటంటే ఆఫర్ ప్రైస్ నడుస్తుందండి. శారీస్ అయితే pattu sarees అండి, అన్నీ కూడా pattu sarees. pattu sarees మీద ఆఫర్ ప్రైస్ నడుస్తుందండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తున్నాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం వస్తుంది, పండగలు ఫంక్షన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనకైతే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఇవైతే ఆఫర్ ప్రైసెస్ ఇస్తున్నారండి వష్ని సిల్క్స్ వాళ్ళు. సో మీ పేరుమా?
Jyothi madam.
జ్యోతి. జ్యోతి మనకి శారీస్ అన్నీ కూడా చూపిస్తారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ ఆగస్టు ఫిఫ్త్ వరకే ఉందండి. ఎందుకంటే ఆషాఢ మాసం అయిపోతుంది కదా, సో ఆషాఢ మాసం వరకే అయిపోయే వరకే ఉంటుందండి ఈ ఆఫరు. సో వీలైనంత తొందరగా అయితే ఎవరన్నా ఆన్లైన్ పర్చేస్ చేసుకుంటే ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా శారీస్ ఉన్నాయండి. మనం ఏంటంటే ఒక వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి ఈ వీడియోలో అయితే కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నామండి. ఒకవేళ దగ్గరలో ఉన్న వాళ్ళు, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయండి. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా నియరెస్ట్ ప్లేస్ అండి. ఇది వచ్చేసి కొత్తపేట అండి. మన విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గరలో ఉన్న Sri Lakshmi White House first ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి ట్రిపుల్ వన్ అండి. అండ్ ఎవరికైనా శారీస్ నచ్చినట్లయితే వెంటనే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఈ ఛానల్ కనుక అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. జ్యోతి మనకు శారీస్ అన్ని చూపిస్తారు.
Thirty to forty thousand వరకు ఉంటాయి ఇవి బ్రైడల్ వేర్ kanchi pattu sarees. ఇవన్నీ వచ్చేసి మేడం మనకు ఈ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి మనకు పీచ్ కలరు, బ్రౌన్ కలర్ బార్డర్లో చూడండి. ఇది థర్టీ సెవెన్ థౌజండ్ ఉంది. మనకి ఇందులో ఆఫ్ వస్తుంది ఈ ఆషాఢ ఇది ఫిఫ్త్ వరకే ఉంటుంది మేడం ఈ ఆఫర్ అనేది.
థర్టీ సెవెన్ థౌజండ్ అంటే మనకి almost eighteen thousand nineteen థౌజండ్కి వచ్చేస్తుంది.
ఆగస్ట్ off rate అంతే వస్తుంది మేడం. ఇది పళ్ళు అనేది గోల్డెన్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది బ్రౌన్ షేడ్లో. చాలా మనకి ఈ వీవింగ్ కూడా మేడం చాలా బాగుంటుంది.
ఓకే, ఇంటర్లాక్ అయిపోయింది.
ప్యూర్ ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. Handloom saris. Peacock blue madam.
Okay
ఇది కూడా మనకు బ్లూ కలర్ శారీ పైన సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో చిన్న చిన్ని బూటీ మధ్యలో మొత్తము చాలా బాగుంది శారీ వచ్చేసి. ఈ శారీ వచ్చేసి మనకు ట్వంటీ నైన్ థౌజండ్ ఉంటుంది మేడం. అంటే ఇందులో ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఓకే, మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. మంచి శారీస్ అమ్మ, చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి saris.
చాలా light weight Bridal wear మనకు వెడ్డింగ్లో కూడా చాలా మంచిగా ఉంటుంది.
Okay,
Wedding purpose. Next sari వచ్చేసి ఇది ఆల్ ఓవర్ మీనాకారి డిజైన్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజు వస్తుంది. ఇది ఫార్టీ టూ థౌజండ్ ఉంటుంది మేడం. అంటే మనకు ట్వంటీ వన్ థౌజండ్లో శారీ వచ్చేస్తుంది.
ఓకే, ట్వంటీ వన్ థౌజండ్లో వచ్చేస్తుంది. మంచి ఆఫర్స్ పెట్టారమ్మా.
మొత్తం వీవింగ్ డిజైన్ చూడండి, చాలా బాగుంది.
ఓకే, అంతా మీనాకారి వీవింగ్లో వచ్చినట్టుంది.
మీనాకారి డిజైన్తో వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు పింక్ కలర్ వస్తుంది.
ఓకే,
మనకి వీవింగ్ అనేది ఎక్కడ బ్యాంగిల్స్కి తట్టడం అనేది ఉండదు మేడం. మనకు పట్టీలకి గొలుసులకి చాలా బాగుంటుంది.
అదే. Okay
నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ కాస్ట్ మేడం, ఇది కూడా forty two thousand. Wedding purpose చాలా ఉంటుంది, బాగుంటుంది. గోల్డెన్ కలర్కి మనకు పర్పుల్ షేడ్లో వస్తుంది. బ్రింజల్ కలర్ బార్డర్ వచ్చేసి మనకు బార్డర్ అనేది పైన కింద same border madam,
okay, same length border వస్తుంది.
same length border వస్తుంది.
ఓకే
మీద చిన్న కడ్డీ బార్డర్తో మనకు పళ్ళు కూడా డైమండ్ షేప్లో చాలా బాగుంది, నీట్గా ఉంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఆహా,
ఇవన్నీ వెడ్డింగ్ పర్పస్ శారీస్ మేడం, చాలా బాగుంటుంది.
అవును.
ఈ ఆఫర్ అనేది ఆషాఢ మాసం సందర్భంగా ఇంకా ఒక ఫైవ్ డేస్ పెంచేశారు.
Okay okay.
మనకి ఇందులో ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉందండి. ఆ ఫ్యాన్సీ ఐటమ్ పైన కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్లో, అంటే హెవీ వెయిట్ లేవమ్మా, చాలా లైట్ వెయిట్లో బాగున్నాయి శారీస్ అన్నీ కూడా.
శారీస్ చాలా బాగున్నాయి మేడం, లైట్ వెయిట్ చాలా. అవును మేడం. లెమన్ ఎల్లోకి గోల్డెన్ షేడ్ అని కనపడుతుంది. Pink colour border,
Okay,
pink కూడా కాదు మేడం, మెరూన్లో వచ్చేస్తుంది.
పింక్ పింక్ మెరూన్ మిక్సింగ్లో ఉంది.
మిర్చి మెరూన్ మిక్సింగ్లో ఉంది.
ఓకే,
మనకు బార్డర్ కూడా చాలా బాగుందండి దీన్ని.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజు.
ఓకే
వీవింగ్ కూడా ప్రతి శారీకి మనకు ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి కాబట్టి మొత్తం ఇంటర్లాక్ వీవింగ్లో ఉంటుంది శారీ మొత్తం.
ఓకే ఓకే.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా బ్రైడల్ కలెక్షను. ఇది పెళ్లి కూతురికి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ శారీ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్,
ఆహా, అంటే జస్ట్ మనకు ఫోర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఫోర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది మేడం.
ఓ, మంచి ఆఫర్స్ పెట్టారమ్మా.
చాలా మంచి ఆఫర్స్ మేడం. ఈ ఆగస్ట్ వరకే ఉంటుంది, ఫిఫ్త్ వరకు.
ఐదు రోజులు.
చూడండి డిజైన్ ఎంత బాగుందో చూడండి.
ఓకే,
పీచ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ వచ్చేసి.
చాలా బాగా వచ్చింది.
పళ్ళు వచ్చే బ్లౌజ్ వచ్చేసి రెడ్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ట్వంటీ థౌజండ్ మేడం, టెన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఓ ఇంత మంచి శారీస్ ఇంత తక్కువ ప్రైసెస్లోనా?
అవును మేడం, ఇది ఆషాఢం సందర్భంగా మళ్ళీ నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పెళ్ళిళ్ళు అవి అన్నీ ఉంటాయి మనకు.
అదే కదా. అవును.
ఇదంతా ఇప్పుడు new stock madam, new stock పైనే ఆఫర్స్.
ఆహాహాహా. ఆఫర్స్.
ఈ బ్రింజల్ కలర్ శారీకి చిన్న వీవింగ్తో, ఇంటర్లాక్ వీవింగ్తో చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
మొత్తం ఇంటర్లాక్ వీవింగ్తో ఉంటుంది మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
నెక్స్ట్ ఇది స్కై బ్లూకి లైట్ పింక్ కలర్ వస్తుంది. పేస్టల్ కలర్స్ చాలా బాగుంటాయి మేడం.
చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు twenty four thousand.
Okay, అంటే twenty ఫోర్ అంటే ట్వెల్వ్ థౌజండ్కే వస్తుంది.
Twenty four అంటే ట్వెల్వ్ థౌజండ్లో వచ్చేస్తుంది
ఓకే.
మనకు. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ డిజైన్లో వస్తుంది మేడం, చిన్న డైమండ్ షేప్లో.
ఓకే.
వీవింగ్ కూడా ఇంటర్లాక్ వీవింగ్. ప్రతి శారీకి అనేది మనకు వీవింగ్ అనేది ఇంటర్లాక్ ఉంటుంది.
ఓకే. ఓకే. ప్రతి చీర బాగుంది. ఒకదాని తర్వాత ఒకటి తీస్తుంటే.
చాలా బాగుంటాయి మేడం. ఇది కూడా same twenty two thousand sari,
హుహు.
peacock blue కాంబినేషన్తో సెల్ఫ్ కలర్ మేడం ఇది.
ఓకే.
మనము కావాలి అంటే దీనిపైన మనం కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. మనకు పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి బ్లూ వస్తుంది, పికాక్ బ్లూ కలర్లో.
ఓకే.
నెక్స్ట్ ఈ శారీ కూడా మనకు same madam, twenty eight thousand ఉంది, అంటే ఫోర్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది మనకు శారీ.
ఓకే. ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది.
ఇది golden sari, silver zari and gold zari రెండు మిక్సింగ్ ఉంది మేడం.
ఓకే.
వీవింగ్ అనేది చాలా బాగుంటుంది.
ఈ ఆఫర్ అనేది ఫిఫ్త్ వరకే ఉంటుంది.
బ్లౌజ్. ఓకే, ఇంకా కరెక్ట్గా వన్ వీక్ అనుకోండి.
మీరు అంతే మేడం,
ఓకే, నెక్స్ట్ సండే వరకు.
అంతే. ఇది without border madam, same twenty eight thousand.
ఆహా,
Without బార్డర్లో చూడండి, జెరీ లైన్స్ మధ్యలో ఫ్లవర్స్, మెరూన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంది మేడం ఈ శారీ వచ్చేసి.
ఓకే,
చూడండి, చిన్న గోల్డెన్ ఫ్లవర్స్తో
చాలా బాగుందమ్మా.
మెరూన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
వర్క్ చేయించుకోవచ్చు.
వర్క్ చేయించుకోవాలి.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా ఒక లైన్ ఏమో బార్డర్ లాగా వచ్చేసింది, ఒకటి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది.
ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
అండ్ సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఉన్నాయి మేడం వీటికి.
ఓకే,
ఈ శారీ వచ్చేసి thirty four thousand madam,
ఆహాహా, సెవెంటీన్ థౌజండ్కి వస్తుంది.
seventeen థౌజండ్లో వచ్చేస్తుంది. లైట్ బేబీ పింక్ కలర్కి బ్రింజల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
మంచి పర్పుల్ కలర్ just.
చాలా లైట్ వెయిట్ మేడం శారీ వచ్చేసి.
ఓకే
మొత్తం సిల్వర్ అండ్ శారీ మొత్తం సిల్వర్ డిజైన్, బార్డరు వచ్చేసి గోల్డ్ గోల్డ్ కలర్తో, పళ్ళు కూడా చాలా బాగుంది క్రాస్ లైన్స్లలో.
ఓకే
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే
శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి మేడం. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు ఇది సిక్స్టీన్ థౌజండ్ మేడం. పెద్ద బార్డర్ ఉంటుంది,
okay
red colour combination. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి, డిజైన్ వచ్చేసి పెద్ద border, sixteen inches border, మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, పైన కింద కడ్డీ బార్డర్లో రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
okay ఓకే. ఇది ఎంతమ్మా శారీ?
ఈ శారీ వచ్చేసి సెవెంటీన్ అనుకుంటా మేడం, ఒక్క నిమిషం, సిక్స్టీన్ థౌజండ్, ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుంది మేడం.
అంటే ఎయిట్ థౌజండ్కి వస్తుందా? వావ్, చాలా బాగుంది.
ఈ శారీ వచ్చేసి thirteen fifty madam,
ఆహా, thirteen thousand five hundred?
thirteen thousand five hundred
అంటే offer price seven thousand అనుకోండి, Six thousand seven fifty.
offer price అంతే.
Light colour madam, biscuit కలర్కి లైట్ పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
మొత్తం చిన్న వీవింగ్లో చాలా బాగుంది డిజైన్ వచ్చేసి.
ఓకే.
ఇది blouse madam, pink colour, light baby పింక్లో blouse వచ్చేస్తుంది.
Okay. ఓకే.
నెక్స్ట్ శారీ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్. ఈ శారీ వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్కే వస్తుంది. మనకి ఈ ఆఫర్ అనేది ఆగస్ట్ ఫిఫ్త్ వరకే ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో శారీ వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్తో బ్లూకి స్కై బ్లూ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. Sixteen thousand madam,
ఓ అంటే ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది మనకి.
ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది fifteen thousand madam. Violet colour శారీకి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకు ఫిఫ్టీన్ థౌజండ్. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. సెవెన్ ఫైవ్లో వచ్చేస్తుంది మేడం ఈ శారీ వచ్చేసి.
ఆహా! ఓకే. ఇది భలే ఉందిరా కలర్.
సెవెంటీన్ థౌజండ్ మేడం ఈ శారీ వచ్చేసి.
వీడియోలో కంటే కూడా విడిగా చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది చీర.
చాలా బాగుంటుందండి. లైట్ లెమన్ ఎల్లోకి చాలా బాగుంది శారీ వచ్చేసి.
ఇది ఎంత? సెవెన్ ఫైవ్ పడుతుందా?
మేడం సెవెంటీన్ థౌజండ్ ఉంది శారీ.
ఓకే. ఓకే. అంటే ఎయిట్ ఫైవ్ పడుతుంది.
Eight five fifty percent discount madam.
Okay.
ఏ శారీ అయినా కూడా మనకి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. కాంబినేషన్ అనేది చాలా బాగుంది చూడండి. లైట్ లెమన్ Yellow blouse, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది మేడం శారీ మొత్తము.
చాలా బాగుంది. Okay. Okay. ఓకే.
బార్డర్ అనేది కొంచెం బిగ్ బార్డర్, పైన చిన్న బార్డరే ఉంటుంది.
ఓకే. ఓకే. శారీస్ ఒక్కొక్కటి చాలా బాగున్నాయమ్మా.
శారీస్ అనేది
అసలు ఈ ప్రైస్లో ఈ శారీస్ అంటే అసలు ఎంత మంచి ఆఫర్ అని చెప్పుకోవాలో.
చాలా మంచి ఆఫర్ మేడం. ఇది ఫిఫ్త్ వరకే ఉంటుంది చూడండి.
ఓకే. ఓకే. చాలా బాగున్నాయి శారీస్. ప్రతి శారీ కూడా బాగుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత మంచి శారీస్ ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయంటే అది కూడా లిమిటెడ్ ఆఫర్ ఉంది.
మనకి ఇప్పుడు నెక్స్ట్ పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి మనకు ఈ ఆఫర్లలో మొత్తం కొత్తవి మేడం ఇవన్నీ కూడా న్యూ మోడల్స్ చాలా బాగున్నాయి శారీస్ మొత్తం.
అవును. ఓకే. ఓకే. Okay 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 limited offer కాబట్టి చూస్తున్నారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయమని చెప్పి చెప్తాను నేను, ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా కలెక్షన్ ఉందండి. బట్ ఏంటంటే మనము అన్నీ కూడా ఒక వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని శారీస్ అయితే లిమిటెడ్ స్టాక్ అయితే చూపించాము. ఒకవేళ నచ్చితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ఆఫర్ అండి. ఈ సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్కి pattu sarees ఇలాంటి శారీస్ వస్తున్నాయంటే ఎవరైనా కూడా ఈజీగా మనం పర్చేస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ శారీస్ కనుక నచ్చినట్టయితే త్రూ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ కూడా మీరు చాలా ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వండి. Thanks for watching.